ఏం చేస్తున్నారమ్మా ఇద్దరు?
చికెన్ మంచూరియా చేసుకుంటున్నాం ఇద్దరం.
లోడీ చేస్తున్నాడా? చికెన్ ఏది
ఇంకా పక్కన
కలిపేసావా? అదేంటి ఆ కలర్లో వచ్చింది, రెడ్ కలర్లో రావాలిగా.
మంచూరియాకి అలాగే వేస్తారు, మంచూరియాకి అలాగే వేస్తారు.
రెడ్ కలర్ వేస్తారు అనుకుంటా, కలర్ వేయలేదా?
వేయలా.
దీంట్లో వేసాక రెడ్గా అయింది ఏంటి? గ్రేవీ ఎక్కువ చేసుకో మీరు, బుట్ట కొట్టేసి వేసే మీరు,
చాలు. ఏంటిది?
బుట్ట కొట్టేసి వేస్తారు కదా
బుట్ట కొట్టేసి ఏమండి?
క్యాబేజీ.
అవన్నీ లేవా మన దగ్గర?
ఉల్లిపాయలు అయిపోయాయి మరి ఎక్కువ సరిపోద్దా?
అది సరిపోదు, ఎక్కువే వేసాం ఆల్రెడీ.
గ్రేవీ తక్కువ, చికెన్ ఏమో ఎక్కువ ఉంది,
సాస్ వేయాలి ఇంకా.
సరిపోద్ది. ఎందుకు మీ ఇద్దరికే లైట్గా చేసుకోండి.
కలపరా.
మంట పెట్టలేదా కింద?
ఉప్పు
ఉప్పు వేయలేదు ఇప్పటి వరకు.
దాంట్లో వేసాం కొంచెం, దీంట్లో కూడా కొంచెం వేయాలి. చూడు. కానా?
అది కలిపేస్తే అయిపోద్దా? చిన్నది పెట్టుకోవాలి, అంత పెద్దది పెట్టుకోకూడదు, కలపడానికి అవ్వదు.
చికెన్ దీంతో తీసాను, ఇంకా దీంతో వేస్తా.
నువ్వు అలా వేస్తే రెస్టారెంట్ లాగా కింద పడతాయి.
కరివేపాకు తేరా ఇంత.
గ్రేవీ చాలా
ఏమవదు, సరిపోద్ది.
చేసేసి తీసుకురండి, బయట వెయిట్ చేస్తా.
ఏమో చూడు,
వెయ్యి కరివేపాకు.
కొత్తిమీర లేదా?
ఏమో తెలీదు. అయినా
వెయ్యి కొంచెం చాలు.
ఇది అయిపోయిందా? యాగాల
అయిపోయింది.
సరిపోయింది ఉప్పు.
కొంచెం వెయ్యాలి.
పైన లైట్గా జల్లి ఇప్పుడే కలిపి.
అయినా
చాలు.
అమ్మ చైనాందేంటి మీరే చేసుకున్నారు? బాగానే చేశారుగా, మంచి కలర్ఫుల్గా.
ఇదేనా మొత్తం?
ఉల్లిపాయలు కొంచెం కోసి పైన జల్లితే బాగుండేదిగా. చక్కగా తింటున్నావు వాళ్ళు చేసుకుంటే.
అబ్బా ఎంత బాగుందో అసలు. అసలు ఏ రెస్టారెంట్లో కూడా పనికిరావు. ముద్ద మీద టేస్ట్ ఇదేనా?
పైన ఉల్లిపాయలు కోసి అయిపోయేవాళ్ళు వాడి.
ఓపిక లేదు కోసేంత.
తిన్ను, నేను తింటా. వాటర్ ఇటు కొంచెం. ఏంటి ఎన్ని తెచ్చుకున్నారు ప్యాకెట్లు? ఏంటిది అది?
మైనస్ ఇది.
ఏంట్రా బాబు అలా పడుతుంది. సాస్లో తింటే కొంచెం తింటేనే బాగుంటుంది.
చిన్నబాబు సాస్ వేసుకున్నాడు, నువ్వు మైనస్ వేసుకున్నావా? అమ్మ రెండు కలిపి వేసుకుందా?
రెండు కలిపి తినిద్దమ్మ.
మూతి తాటికి ఎలా పెట్టిందిరా?
అబ్బా సూపర్ ఉందా. నువ్వు తినవా ఏంటి?
ఏదో ఒకటి పెట్టి చూద్దాం టేస్ట్.
సాస్ వేసుకుంటా మైనసా?
ఉట్టిది పెట్టు.
ఫ్రెండ్స్ చాలామంది మేము నలుగురం ఇట్లా తినడం మిస్ అవుతున్నారని బాధపడుతున్నారు చాలామంది. స్పెషల్లీ ఆస్ట్రేలియా నుంచి రమా గారు, అంటే ఈ బాండింగ్ అది మిస్ అవుతున్నారు మీరు, మేము కూడా మిస్ అవుతున్నాము అని చెప్పి. నిజంగా మేము కూడా మిస్ అవుతున్నామండి. ఇంకా మేము నలుగురం కలిసి తినడానికి, కలిసి టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాము. అదండి విషయం. సారీ అండి రమా గారు, మిమ్మల్ని బాధ పెట్టాము. ఎందుకంటే మా వీడియోస్ ఎంత అభిమానంగా చూస్తారు స్టార్టింగ్ నుంచి కూడా. Thank you so much. Lodi మాత్రం ఇరక్కొట్టేశాడు అసలు. నీకు నచ్చలేదా? ఏం మాట్లాడలేదండి?
బాగానే ఉంది.
డాడీ అలాంటివి నచ్చవుగా.
కారం చాలా నాకు.
అదేంటి
కారం చాలేదా? ఫస్ట్ ఏమో అసలు డాడీ నోటి నుంచి కారం చాలేదా నా మాట వింటున్నాను.
ఆశ్చర్యపోయారు. First time in the city కారం చాలలేదు, నాకే చాలలేదంటే ఇక చూడు.
పెట్టినా?
అసలు నేను కారం వేయరు కదమ్మా.
వేయరా ఇందులో?
ఆయనకు తెలియదు అది.
అయ్యో మరి అంటే మరి చిల్లీ సాస్ ఏదో వేస్తారు కదా.
నువ్వు నువ్వు మంచూరియా ఇలాంటివన్నీ తింటే బ్లాక్ పెప్పర్ వేస్తారు, ఇందులో కారం వేసుకోరు.
పెప్పర్ పౌడర్
ఏమన్నా నాకు తినడానికి?
రైస్ ఉందిగా.
మీరు ఇంకేం తినరా?
నేనేం తిన్నా మరి, వీళ్ళు ఏం తింటారు? ఫిష్ చేయాల్సింది, ఆర్డర్ ఇంకోటి వచ్చింది, అది కాక.
రేపు చెయ్యాలా?
తీసుకోమా.
బాగుంది నాన్న, చాలా బాగా చేసావు. నువ్వు ఆర్డర్స్ రాయాలి, పడుకున్నావేంటి?
అయిపోయిందా చిన్న బాబుది? రెండు తెచ్చుకున్నాడు ఫోకులు.
అమ్మ.
చాలు.
చికెన్ బోన్లెస్ అయితే పచ్చడి ఈరోజు అయితే రెడీ చేస్తున్నామండి. దానికోసం అయితే రెడీ చేసుకుంటున్నాను నేను మసాలా అది. చికెన్ అయితే వేపుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పచ్చడిలు అవన్నీ పొద్దున్న చేసుకున్న తర్వాత డెలివరీకి అయితే వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంక ఇందాక ఆర్డర్స్ వచ్చి నేను కూర్చొని ఇంకా రాసుకుంటున్నామండి. ఇంకా లోడీ చిన్ని బాబు అయితే ఇంకా మంచూరియా చేశారు, చికెన్ మంచూరియా. ఇంక ఇప్పుడు అదైతే తినేసామన్నమాట. ఇంకా మన ఆర్డర్స్ విషయానికి వస్తే మనకి వెజ్ పికిల్స్ కూడా నేను నేను వీడియోలో పెట్టాను కదండి, వెజ్ పికిల్స్ ఉన్నాయని చెప్పి. వెజ్ పికిల్స్ కూడా మంచిగా అయితే ఆర్డర్స్ వస్తున్నాయండి, బాగా పెట్టుకుంటున్నారు ఆర్డర్స్. ఖచ్చితంగా అయితే మీరు ట్రై చేయాల్సిందండి వెజ్ పికిల్స్. మీరు ఒక హాఫ్ కేజీనే ట్రై చేయండి ఫస్ట్, ఎవరు కూడా కేజీలు ఇవ్వద్దు, హాఫ్ కేజీ ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక అప్పుడు కేజీలు కేజీలు మీరు ఆర్డర్ పెట్టుకుందరు, ఓకేనా? ఎందుకంటే మీకు కూడా మేము అనేది ఒక నమ్మకం అనేది ఇవ్వాలి కదండి. అందుకనే ఎవరైనా సరే హాఫ్ కేజీ ట్రై చేయండి. కాకపోతే మనకి కేజీ నుంచి ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాము. ఏవైనా రెండు హాఫ్ కేజీస్ అట్లా చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే నేను చికెన్ పికిల్ అయితే చేశానండి ఈరోజు మామూలుగా. ఇదైతే ఇక ఇచ్చామన్నమాట. చూసారా, చికెన్ బోన్లెస్ అనమాట. ఎంత మంచిగా వచ్చిందో చూడండి అసలు. స్మెల్ అయితే అసలు ఎంత గుమాయించి వస్తుంది అసలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎందుకంటే మన పికిల్లో పీసెస్ ఎక్కువ ఉంటాయండి. మనం గ్రేవీ అట్లా ఏమి వేయము, పీసెస్ ఎక్కువ ఉంటాయి మన పికిల్లో. మీకు అది చూపించాలని నేను ఇది చూపించా. అంటే చాలామందికి డౌట్ వస్తుంది, అందరూ అడుగుతున్నారు మేడం పీసెస్ అవి వేస్తారా, ఇట్లా హాఫ్ కేజీ బుక్ చేసుకుంటే కేజీ బుక్ చేసుకుంటే ఎన్ని వస్తాయని. మ్యాక్సిమం పీసెస్ వస్తాయండి. ఇదిగోండి చూసారుగా, ఇలా తీసి వేస్తాం మామూలుగా. ఇవన్నీ పీసెసే, పీసెస్ ఎక్కువ వస్తాయండి. అసలు టేస్ట్ అబ్బా అసలు కలుపుతుంటే స్మెల్ అద్దరిపోతుంది అసలు. ఓకే అండి, ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేద్దాము. అదండి విషయం. ఇంకా పికిల్స్ అన్నీ ఆల్రెడీ మన దగ్గర రాత్రి చేసినవి ఉన్నాయి. ఈరోజైతే నేను ఇది ఆర్డర్ వచ్చిందని చెప్పేసి చికెన్ బోన్లెస్ చేశాను. అలాగే కందనకాయలు ఒకటి చేశానండి, చికెన్ గిజార్డ్స్ ఒకటి చేశాను అనమాట. అవి ఆర్డర్స్ చేసేసాం ఆల్రెడీ. ఇంకా మీకైతే చెప్పాను కదా నేను, వెజ్ పికిల్స్ అవి కూడా బాగా ఆర్డర్ చేస్తున్నారండి. కారం కానీ వెజ్ పికిల్స్ కానీ మన దగ్గర అయితే మంచిగా ఉన్నాయన్నమాట. ఈ వెజ్ పికిల్స్ టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేను చెప్పినట్టుగా హాఫ్ కేజీ చేసుకోండి, ముందు ట్రై చేయండి, మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ లేదు నచ్చలేదంటే ఇక మమ్మల్ని స్కిప్ చేసేయండి. అది నేను చెప్పాలనుకున్నది. ఇక అదండి విషయం. మీరు ఇంకేమైనా కొత్తగా ట్రై చేయమంటే కొత్తగా కూడా ట్రై చేయడానికి అయితే చూస్తాము. మ్యాక్సిమం చాలామంది అయితే నాకు వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారండి ఉప్పు చేపల గురించి. అంటే మేము ఎక్కువ ఉప్పు చేపలు తింటాం కదా, అందరూ అడుగుతున్నారు ఈ ఢిల్లీలో, ఈ మైసూరు, ఇలా ఉంటారు కదండి వీళ్ళందరూ అక్కడ బెంగళూరు వీళ్ళంతా అడుగుతున్నారు. వాళ్ళకి అటు సైడ్ మరి దొరకవేమో ఒకవేళ, వాళ్ళందరూ అడుగుతున్నారు. కానీ ఉప్పు చేపలు అంటే కొంచెం టైం తీసుకోవాలి, కానీ ట్రై చేస్తా మ్యాక్సిమం పెట్టడానికి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవైతే నడుస్తున్నాయి. మరి మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలంటే కనుక ఖచ్చితంగా నాన్ వెజ్ పికిల్స్ మన దగ్గర ఉన్నాయి, వెజ్ పికిల్స్ ఉన్నాయి, అలాగే పసుపు ఉంది, కారం ఉంది. మీకు పులిహోర మిక్స్ కూడా కావాలంటే పులిహోర మిక్స్ కూడా చేసిస్తాము. మీరు ఎవరైనా దయచేసి అడగాలి అనుకుంటే కనుక మనకి నేను డైరెక్ట్గా నెంబర్ ఇచ్చేస్తున్నా కదండి, వాట్సాప్లోకి అయితే వచ్చి అడగండి. అంటే మీరు వీడియో కింద కామెంట్స్ పెట్టినా ఇంకా దానికి నేను ఇందులో చెప్పట్లేదు కాబట్టి ఇక రేట్స్ అవి ఏమీ పెట్టట్లేదు. అందుకని డైరెక్ట్గా వాట్సాప్లోకి వచ్చి అడిగితే మీకు మీకు అన్నీ చెప్తాను, మన ప్రైస్ లిస్ట్ వచ్చింది, మీకు కూడా ఒక క్లారిటీ అనేది వచ్చింది అనమాట. ఇక అదైతే విషయం అండి. మరి ఖచ్చితంగా మీరు అందరూ ఆర్డర్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, చెయ్యాలని నేను అనుకుంటున్నా. మరి మనం ఎంత ప్యూరిటీగా ఎంత నీట్గా చేస్తామో మీకు తెలుసు. మనం ఆయిల్ కూడా చక్కగా గ్రౌండ్ నట్ ఆయిల్ వాడతాము, మంచిగా చేస్తాము, అదంతా మీకు తెలిసి మీకు చూపించే చేస్తున్నామండి. ఇక అదండి విషయం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనకు మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.